ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ చేయాలని రైతు సంఘాల నాయకులు ఖమ్మం కలెక్టరేట్ ఎదుట ధర్నా చేశారు. అంతకు ముందే కలెక్టరేట్లో వివిధ అంశాలపై సమీక్ష నిర్వహించి వెళ్తున్న మంత్రి tummala ధర్నా విషయం తెలుసుకొని అక్కడ ఆగి వారితో మాట్లాడారు. రుణమాఫీ అంశంలో ఎలాంటి అనుమానాలు, ఆందోళన అవసరం లేదని మంత్రి అన్నారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేసే తీరుతామని tummala స్పష్టం చేశారు. కలెక్టరేట్ ఎదుట జరిగిన ధర్నాలో కమ్యూనిస్టు పార్టీలు పలువురు నేతలు పాల్గొన్నారు.
మళ్ళీ రైతు చేతిలోకి వెళ్ళాలి, వెంటనే వెళ్ళాలి. మొన్ననే 4 రోజుల క్రితం ఎస్ఎల్బిసి మీటింగ్ పెట్టి 42 బ్రాంచ్ల మేనేజర్లందరినీ పిలిచి హెడ్స్ ని, మీరు డిస్బర్స్మెంట్ సక్రమంగా చేయట్లేదు, త్వరగా చేయాలి. ఈ 18,000 కోట్లు ఇచ్చేస్తే ఈ 18,000 కోట్లు 2 లక్షల లోపు ఉన్నటువంటి వాళ్ళకి, తెల్ల కార్డులు ఉన్న వాళ్ళకి ఏ సమస్య లేకుండానే వెళ్ళిపోతాయి. ఎందుకంటే కుటుంబం నిర్ధారణ చేయాల్సిన అవసరం లేదు. తెల్ల కార్డు లేనటువంటి పాస్బుక్ల మీద లోన్ ఉన్నటువంటి వాళ్ళ ఖాతాలని ఇంటికి వెళ్ళి మేము సుదర్శన్ గారి కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, హేమంతరావు గారి కుటుంబంలో ఎంతమంది ఉన్నారు చూసి అక్కడనే అప్లోడ్ చేయొచ్చు. యాప్ ఎట్లా పెట్టామంటే నిన్నటి నుంచి పని జరుగుతుంది. వాళ్ళు ఇంటికి వెళ్తారు, కుటుంబాన్ని నిర్ధారించుకుంటారు. ఆ కుటుంబ సభ్యులతోటి ఫోటో తీసి ఆ ఏఓ అప్పు కూడా ఫోటో కూడా మాకు అప్లోడ్ అవుతుంది. వాటికి సుమారు 3,000 కోట్లు కావాలి. ఈ నిన్నటి నుంచి మొన్నటి నుంచి యాప్ తయారు చేసి పంపించాము. దాన్ని త్వరితగతిన 2 లక్షల లోపు ఉన్నటువంటి కుటుంబ నిర్ధారణ కానటువంటి తెల్ల కార్డు లేనటువంటి రైతులు కూడా మేము త్వరగానే వారం 10 రోజుల్లోనే పూర్తి చేసి వాళ్ళ అకౌంట్లో 2 లక్షల రూపాయలు చేయటం జరుగుతుంది. ఈ లోపుగానే క్యాబినెట్ కూర్చొని 2 లక్షల పైన ఉన్నటువంటి రైతులకి ఇంకా సుమారు 10 నుంచి 12,000 కోట్ల దాకా వేయాల్సిన అవసరం ఉంది. అంటే 2.5 లక్షల వరకు ఎప్పుడు వేయగలుగుతాను, 3 లక్షల వరకు ఎప్పుడు వేయగలుగుతాను క్యాబినెట్ లో నిర్ణయించి నిధులు సమీకరించుకొని ఆ రైతులకి మేము షెడ్యూల్ ప్రకటిస్తాం. ఈ రోజు 2.5 లక్షల వరకు ఉన్నటువంటి వాళ్ళు కట్టండి 50,000, నేను 2 లక్షలు మీ ఖాతాలో వేస్తాను అని చెప్పి ప్రభుత్వం ఒక ప్రకటన చేస్తుంది. తప్పకుండా మేము అనుకున్నటువంటి 31,000 కోట్లు రైతు చేతిలోకి వెళ్ళేదాకా మాకు బ్యాంకులు అయితే ఏదైతే 42 లక్షల ఖాతాలు ఈ రైతులు మాకు అప్పు ఉందని ఇచ్చారో ఆ 42 లక్షల మందిని కంప్లీట్ చేసేదాకా ప్రక్రియ కొనసాగుద్ది.
రుణమాఫీ అమలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటన చేసింది. దాన్ని మేము అభినందించాం. కానీ ఆచరణలో ఇప్పటి వరకు కేవలం 18,000 కోట్ల రూపాయలు 22 లక్షల మంది రైతులకు మాత్రమే ఈ రాష్ట్రంలో, అంటే 50% మందికి మాత్రమే ఈ రుణమాఫీ అమలైంది. ఇంకా ఇది ఖమ్మం జిల్లా లాంటి చోట్ల కేవలం 30% మాత్రమే అమలైంది. ఈ జిల్లాలో 3,15,000 మంది రుణమాఫీకి అర్హులైతే కేవలం 1,15,000కు మాత్రమే రుణమాఫీని అమలు చేశారు. అందుకని ప్రభుత్వం ఇవాళ ఆచరణలో అందరికీ రుణమాఫీ, అది రేషన్ కార్డు నిబంధనలు, లేకపోతే 2 లక్షల పైబడినటువంటి వాళ్ళు చెల్లించాలన్నటువంటి నిబంధన, పట్టాదారు పాస్ పుస్తకం, ఇలాంటి షరతుల వలన ఇవాళ రైతాంగం రుణమాఫీకి దూరం అయ్యారు. అందుకని ప్రభుత్వం షరతులు లేకుండా మీరిచ్చినటువంటి హామీ మేరకు అందరికి కూడా తక్షణం 2 లక్షల రుణమాఫీని అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఈ ధర్నా కార్యక్రమం.